Hi hello అండి, welcome back to our channel. It's me Dilli Shanti. Evening snack item అయితే మా ఛానల్లో రోజు పెడుతున్నామండి. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే మా ఛానల్లోకి వెళ్ళి అన్ని వీడియోస్ చూడండి. ఈజీగా పెద్ద పెద్ద ఛానల్స్లో వాళ్ళు మనకి వాయిస్ ఓవర్ ఇవ్వరు, సాంగ్స్ యాడ్ చేస్తూ ఉంటారు కదా, ఆ receipe ఎలా చేస్తున్నారో అండ్ చాలా మసాలాలు యాడ్ చేయడం అని మనకు అర్థం కూడా కావు, ఆ రెసిపీస్ ఏంటి ఎలా చేస్తున్నారని. బట్ మా ఛానల్లో ఏంటంటే చాలా సింపుల్గా ప్రతిదీ చాలా క్లియర్గా మేము ఎక్స్ప్లెయిన్ చేస్తున్నామండి. ఈరోజు నేను potato sweet corn kebabs చేస్తున్నాను. దానికి కావాల్సినవి బ్రెడ్ని ఈ విధంగా ఫోర్ స్లైస్ తీసుకుని మిక్సీలో పౌడర్ చేసుకున్నానండి. ఆలు త్రీ తీసుకున్నాను, అది కూడా కుక్కర్లో విజిల్స్ వేయించుకుని మెత్తగా కుక్ చేసుకున్నానండి. అలాగే ఒక కప్పు ఆనియన్స్, ఒక కప్పు sweetcorn తీసుకున్నాను, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్టు, అలానే రుచికి సరిపడగా సాల్ట్ తీసుకున్నాను, ఒక స్పూన్ కారం యాడ్ చేసుకోవాలండి. అలానే గరం మసాలా ఒక స్పూన్, ధనియాల పౌడర్ ఒక స్పూన్, జీరా పౌడర్ ఒక స్పూన్. ఈ విధంగా మొత్తం కూడా స్మాష్ చేసుకుని రెడీగా పెట్టుకోవాలండి. ఈవినింగ్ అయితే చాలండి, బయట పిల్లలు చాలా స్నాక్స్ కొనుక్కొని తింటారు కదా, అలా కాకుండా ఇంట్లోనే పేరెంట్స్ వండి పెడితే పిల్లలు అసలు బయట తినడానికి అస్సలు ఇష్టపడరండి. కొంచెం ఓపిక తెచ్చుకుంటే మనం హెల్దీ అండ్ న్యాచురల్గా మన ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. అలానే ఆయిల్ స్టవ్ మీద పెట్టుకుని ఈ విధంగా మొత్తం కూడా రోల్స్ చేసుకుని పక్కన టూ ఎగ్స్ తీసుకుని ఈ విధంగా బీట్ చేసి పెట్టుకున్నానండి. బీట్ చేసుకున్న తర్వాత పౌడర్ చేసుకున్న బ్రెడ్లో ఈ విధంగా మొత్తం బ్రెడ్ పౌడర్ మొత్తం దీనికి అంటుకునేలాగా ఈ విధంగా చేసుకుని వేడెక్కిన ఆయిల్లో దీన్ని వేసేయండి. ఇదే విధంగా మొత్తం అన్నీ కూడా చేసుకుంటే మన sweetcorn కబాబ్స్ అయితే రెడీ అయిపోయినాయండి. చాలా అండ్ టేస్టీ, చాలా సింపుల్ కూడానండి. తప్పకుండా ఇవి పిల్లలకి చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. బయట ఫుడ్ అసలు పిల్లలకి అలవాటు చేయకండి, హెల్త్కి అయితే అంత మంచిది కాదండి. ప్లీజ్ అండి, మా ఛానల్ని సపోర్ట్ చేయండి అండ్ ఒక సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.